హలో అండి, దోసకాయ పచ్చడి ఇలా రుచికరంగా చేసుకోవాలని ఉందా మీకు కూడా? మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెడతారా? సరే రండి, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా వచ్చి కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి కొద్దిగా వేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర యాడ్ చేసేసి కొద్దిగా ఫ్రై చేసి ఆ తర్వాత ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా వేసి ఫ్రై చేయండి. చూడండి, నేను ఇప్పుడైతే కరివేపాకు వేసేస్తున్నానండి. ఒక్క రెబ్బే తీసుకున్నానండి, ఎక్కువ తీసుకోలేదు నేను. కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్గా ఉంటుంది. జీలకర్ర అయితే కొద్దిగా వేసేసానండి. మన దగ్గర నువ్వులు ఉంటే, నాకైతే అవైలబుల్లో ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను. మీరు వేసుకోవాలంటే టేస్ట్ కావాలి కదా మీకు, వేసేసుకోండి. నువ్వులు కూడా వేసేసాను. నువ్వులు కొద్దిగా ఇప్పుడైతే బాగా ఫ్రై చేసుకొని, చింతపండు కూడా మనం అలా పచ్చిగా వేయకుండా నీళ్ళలో వేసి నానబెట్టకుండా ఇందులోనే వేసి కొద్దిగా ఫ్రై చేయండి, టేస్ట్గా ఉంటుంది. ఆ టేస్టీ అనేది మీరు తయారు చేసి తిని చెప్పండి, ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను చింతపండు వేసేసానండి. చింతపండు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేశాను. ఫ్రై అయ్యాక చల్లార్చి మిక్సీకి పెట్టేస్తానండి. చూడండి, ఇప్పుడైతే నేను చల్లార్చానండి. చల్లారిన తర్వాత స్టవ్ కట్టేసి చల్లార్చి మిక్సీలో అయితే వేసేస్తున్నాను. మిక్సీకి వేసి మిక్సీ కొద్దిగా చిన్నులపాయలు ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టి మెత్తగా పేస్ట్ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు మనం 70% వేసుకొని ఒక 30% పక్కన పెట్టుకుంటే తర్వాత కలుపుకుంటే పులుకులు పులుకులుగా ఉంటుందండి. నేనైతే అలానే చేశాను, మీరు అలానే చేయండి. పక్కన తీసి పెట్టాను చూడండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేశాను చూడండి. ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేసానండి. బౌల్లోకి తీసేస్తున్నాను. బౌల్లోకి తీసేసి ఇప్పుడు వచ్చేసి మనం తీసి పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవి కూడా ఇందులో యాడ్ చేసేస్తాను. చూడండి, యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి మనం బాగా కలుపుకొని పోపు అయితే పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. తినని వాళ్ళు కూడా తింటారండి దోసకాయ పచ్చడి అనేది, అంత టేస్టీగా ఉంటుంది. మనం మామూలుగా పచ్చిమిర్చి వేసి పచ్చి బద్దల పచ్చడి అని చేస్తాం, అలా చేస్తే పచ్చి వాసన వస్తుంది, తినరు. ఇప్పుడైతే పోపు పెడుతున్నాను. కొద్దిగా ఆయిల్ పోసుకొని 2 ఎండుమిర్చి పోపు దినుసులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి పోపేస్తున్నానండి.
చూడండి, అలా ఫ్రై చేసేసి కొద్దిగా మరి నల్లగా మార్చుకోకండి పోపు అయితే, మళ్ళీ టేస్ట్ పోయిందంటే నన్ను అంటారేమో. ఇప్పుడైతే చూడండి కరివేపాకు వేసేసాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి దోసకాయ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే పోపు వేస్తున్నాను. ఇప్పుడు పోపు బౌల్లోకి అయితే వేసేస్తున్నానండి, లేదా పచ్చడి అందులో వేసేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ బౌల్లోకి ఆయిల్ అనేది పూర్తిగా రాదు కదా, మనం పచ్చి బద్దలు వేసాం కదా, అవి కొంచెం పచ్చి వాసన పోయిద్ది పోపులో అలా వేసి కలిపితే. అలా కడాయిలో అయితే వేసేసాను పచ్చడి. అలా తిప్పేసి మనం ఇంకా బౌల్లోకి తీసేసుకుందాం. మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది దోసకాయ పచ్చడి అనేది. మా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. చూడండి, ఇప్పుడైతే టేస్టీగా రెడీ అయిపోయింది. బౌల్లోకి అయితే తీసేద్దాం. ఇది అండి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, నేనైతే బౌల్లోకి తీసేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా పెట్టాము ఛానల్, మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. Subscribe my channel.